ఆలోచనలు మనస్సు నుండి ప్రసరించబడేవి కావా?
మంచి మాట.
మహర్షి: అలా అయితే మనస్సు నేను ఆలోచన లేదా అహంకారానికి పర్యాయపదంగా తీసుకోబడిందని అర్థం.
చూడన్న, భగవాన్ నే భక్తుడు అడిగిన ప్రశ్న మరో మరో ప్రశ్న కూడా మనసు మీద అడిగారు. హే భగవాన్, ఆలోచనలు మనసు నుంచి ప్రసరించబడేటివి కావంటారా? కదా, నిజమే. మన సాధారణమైనటువంటి మానవులకి మనసు నుంచే ఆలోచనలు మూటే మనస్సు. ఏమండి, ఇప్పుడు డెబ్బై కేజీల ఒక ధాన్యపు గింజల బస్తాని విడివిడిగా ధాన్యములు అని అంటామా? లేదు. అది కలిపితే మూట, ధాన్యపు బస్తా మూట అని అంటాం కదా. అలా ఈ మనసు అన్నటువంటిది సపరేట్గా లేదు. ఏ విధంగా ఆ ధాన్యపు గింజల యొక్క సమూహాన్ని ఒక ఒక మూట కడితే బస్తా అయిందో, ఈ ఆలోచనలన్నీ మూట కడితే మనసు. ఆలోచనలు మూటే మనస్సు. మనసు అనేది సపరేట్ ఏం లేదు. దానిలో ఒక్కొక్క గింజ ఒక్కొక్క గింజ తీసివేస్తే ఆ ధాన్యపు బస్తా ఉంటుందా అండి? ఉండదు. ఆ విధంగా ఒక్కొక్క ఆలోచనను మనం తగ్గించుకుంటా వస్తే, ఒక్కొక్క ఆలోచన ఇది లేదు, ఇది నాది కాదు అని తీసేస్తారండి, ఇక ఆడ మనసు ఉంటుందా? కాబట్టి ఆలోచనలు ఎంత ఎక్కువగా ఉంటాయో అంత మనస్సు ఎక్కువగా ఉందని అర్థం. ఆయన అంత ఆస్తిపరుడు మనసులో. <laughs> అలా భగవాన్ అంటున్నాడు, నిజమేనయ్యా. అలా అయితే మనస్సు నేను ఆలోచన లేదా అహంకారానికి పర్యాయ పదంగా తీసుకోబడిందని అర్థం. ఎవరికైతే ఆలోచనలు మనస్సు నుండి వస్తున్నాయి, నాకు ఆలోచనలు ఎక్కువగా వస్తున్నాయి, నాకు ఎవరు ఏం మాట్లాడినా చాలా కోపం, ఇరిటేషన్, చాలా చక్కగా చెప్తారు దాన్ని కూడా, చాలా ఇరిటేషన్ నాకు. <laughs> ఏమిటో ఆ ఇరిటేషన్, అది ఎక్కడి నుంచి వస్తున్నది? ఇరిటేషన్ ఎందుకు వస్తుందండి? అందరూ సమానమే అన్నప్పుడు ప్రత్యేకత కోరుకోలేం. ప్రత్యేకత నువ్వు కోరుకుంటున్నావంటే మనసు మాట వింటున్నావు అన్నట్టు. అందుకే నేను మన ఆశ్రమంలో కూడా మనం భగవాన్ రమణులు చెప్పింది ఆచరించాలి. ఏదో ఒకరికి ప్రత్యేకంగా రెండు జిలేబీలు ఇవ్వడం, ఆహా ఇంకొకరికి ఏదో ప్రత్యేకంగా పెట్టడం, నాయనకి అది పెడదాం, అవన్నీ ఉండరాదు. ఇక్కడ అందరూ సమానమే.
ఏనన్నా అది సాధన. ఎవరు ఎక్కువ కాదు, ఎలాని ఎవరు తక్కువ కాదు, మనమంతా ఆత్మస్వరూపులం. దాన్ని మనకు మనమే ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. చెబుతుంది మనసు. వాళ్ళెవరో ప్రత్యేకంగా అటు పెరుగు పెడతారు, వేసుకున్నాను అంటారు. మిగిలిన వాళ్ళు ఏమయ్యా నువ్వు మాత్రం పెరుగుతో తినాలి, మిగతా వాళ్ళు మజ్జిగ తాగాలనా? ఎవడిక్కడ ప్రత్యేకత అంటే మనకు ఆ ప్రత్యేకత కోరుకుంటున్నామంటే ఇక్కడ మనసు పని చేస్తున్నది. ఆత్మ చైతన్యం పనిచేస్తే ప్రత్యేకత అవసరం లేదు. నలగరులో నారాయణ, నలగరులో మనం నారాయణే. అది కావాల్సినటువంటి సాధన. మనందరం కూడా ఆ ప్రత్యేకత సంతరించుకోబోకండి. మీరు చేయవలసిన సాధన అంతా ఒకటి. కానీ అప్పుడు మనసు సుమ్మ ఇర్రు, గమ్మనే ఉండు, గమ్ముగా ఉండు అనిపిస్తుంది. ప్రత్యేకత కోరుకుంటుంటాం మనం. అంటే వీడికి మనసు విజృంభిస్తున్నదని అర్థం. నేను, ఆ నేనన్నటువంటి ఆ ప్రత్యేకమైనటువంటి ఈ మనసే అహంకారం. ఏనన్నా అర్థమైందా? ఇదే పర్యాయ పదం. దీనిని మనం తీసివేస్తే మిగిలిన ఆత్మ చైతన్య స్వరూపులుగా ఆనందంగా అందరు ఆయన బిడ్డలమే. మన ఆశ్రమంలో కూడా ఈ కుక్కలు ఏమేమి జంతువులు ఉన్నాయో అవన్నీ కూడా భగవాన్ బిడ్డలమే. మనం రమణుల బిడ్డలం మనం కదా. కాబట్టి ఈ రకంగా భగవాన్ రమణులు ఆ ఆ శ్రీ రమణులు నిజమేనయ్యా, ఆలోచనలు మనసు నుండి ప్రసరిస్తున్నాయి అనుకున్నటువంటి భావించే వ్యక్తికి అలానే ఉంటుంది. కాబట్టి మనసు నాశనమైనటువంటి వారికి ఈ ఆలోచనలు మనసు నుంచి ప్రసరించబడేటివి కావు సుమా అని చాలా ఆయన అర్థవంతంగా మనలాంటి భక్తులకు సెలవిచ్చారు. హరి ఓం.